Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు tiffensలోకి చాలా ఈజీగా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అలాగే అందులోకి కాంబినేషన్గా ఒక సింపుల్ చట్నీ చూపిస్తాను. సో రెండింటి కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. దీనికి జస్ట్ ఒక 10 నిమిషాలు చాలన్నమాట. హ్యాపీగా ఈ బందోసులు చేసుకోవచ్చు, లేదంటే మీరు వీటిని ఉత్తప్పంలాగా కూడా వేసుకోవచ్చు. సో ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బందోసుల కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోండి. కొంచెం లావుగా ఉన్న రవ్వ అయినా పర్వాలేదు, లేదంటే సన్నటి రవ్వ అయినా సరే పర్వాలేదు. నెక్స్ట్ అందులో ఒక ముప్పావు కప్పు లేదంటే హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసుకోండి. జస్ట్ రవ్వ అనేది తడిస్తే సరిపోతుంది, బాగా మునగాల్సిన అవసరం ఏం లేదనమాట. సో ఇలా తడిపొడిగా కలిపేసేసుకుని ఈ గిన్నె మీద మూతను పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చిని అలా డైరెక్ట్గా వేయకోకుండా ఇలా 2 సగాలుగా తుంపుకుని వేసుకోండి. ఇక్కడ నేను ఘాటు తక్కువ ఉన్న పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అదే మీరు కొంచెం ఘాటుగా ఉన్న పచ్చిమిర్చి తీసుకుంటే 4 లేక 5 సరిపోతాయి. సో నెక్స్ట్ ఇందులోకి 3 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా 4 భాగాలుగా కట్ చేసి వేసుకుని ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు నూనె కూడా వేసి ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. రెండు కలిపి వేసేసుకోవచ్చు, సపరేట్గా ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు. అలా ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులో ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసి ఫ్రై చేసుకోండి. సో ఆ టమాటోల్లో బాగా ఉడికి సాఫ్ట్ అవుతుందన్నమాట గ్రైండ్ చేసుకునేటప్పటికి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి మంచిగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే టమాటోలు అనేవి తోలు ఉడుతూ ఉంటాయన్నమాట. ఆ టైంలో ఒక 4 వరకు వెల్లుల్లి రెమ్మలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి మళ్ళీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని అందులో ఒక 2 గుప్పెళ్ల వరకు పల్లీలు వేసుకోండి. ఇవి వేయించినవి, పొట్టు తీయాల్సిన అవసరం లేదు, హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే వేసుకోండి. నెక్స్ట్ అలాగే ఒక గుప్పెడన్ని పుట్నాల పప్పు వేసుకోండి. పుట్నాలు లేకపోయినా పల్లీలు ఖచ్చితంగా వేసుకోండి. రెండు వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. అవసరం పడితే కొద్దిగా నీళ్లు పోసుకుని ఈ కన్సిస్టెన్సీలోకి గ్రైండ్ చేసుకోండి. బాగా జారుగా కన్నా ఇలా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు కూడా ఏం అవసరం లేదు. మీకు నచ్చితే తాలింపు పెట్టుకోండి, పెట్టుకున్నా బాగానే ఉంటుంది, పెట్టుకోకపోయినా పర్వాలేదు. సో ఇప్పుడు పక్కన పెట్టేసుకుని చట్నీని నెక్స్ట్ మనం ఉత్తప్పంకి రెడీ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని ఒక 10 నిమిషాల పాటు రవ్వ నానిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఆ మిక్సీ జార్లోకి రవ్వ అంతా వేసి ఫస్ట్ నీళ్ళు ఏమి వేయకోకుండా కొంచెం అలా గ్రైండ్ చేసుకోండి ఒక నిమిషం పాటు. ఆ తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు బంగాళదుంపలు తీసుకుని ఇలా పైన ఉన్న తొక్కను తీసేసేసుకుని ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మిక్సీ జార్లోనే కాబట్టి కొంచెం పెద్దగా అయినా పర్వాలేదు. అలాగే ఒక ముప్పావు కప్పు లేదంటే హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసుకోండి, వాటర్ అనేది ఇన్నే పట్టాలి అని ఏం లేదు. ఆలులో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉందనుకోండి, కొంచెం నీళ్లు తక్కువ పడతాయి, లేదంటే కొంచెం ఎక్కువ పడతాయి. అలా చూసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, స్పూన్తో కూడా చూపిస్తాను ఏ కన్సిస్టెన్సీలో. మన నార్మల్ దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉండాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి పిల్లలున్న వాళ్ళైతే తగ్గించి వేసుకోవడం కానీ లేదంటే స్కిప్ చేయడం కానీ చేయండి, ఘాటు కదా వాళ్ళు తినలేరు. అలాగే ఒక చిన్న టమాటోని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ క్యారెట్ని ఇలా సన్నగా తురుముకోవడం కానీ లేదంటే ఇలా చిన్న చిన్న చాపర్లో వేసేస్తే చిన్నగా ఇలా అయిపోతుందన్నమాట. ఇలా కట్ చేసుకోవడం కానీ చేయండి. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే అరుగుదలకి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. నేను ఫస్ట్లో వేయడం మర్చిపోయాను, లేదంటే సన్నగా కట్ చేసుకునైనా సరే వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా. మీకు చూస్తే స్పూన్ నిండుగా ఉందనిపిస్తుంది కానీ చక్కగా ఇలా లెవెల్ చేసుకుని వేసుకోండి, అప్పుడే మీకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. లేదంటే మరీ వంట సోడా ఎక్కువైపోతుంది. అందుకని ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుని ఒకసారి కలుపుకుని కన్సిస్టెన్సీ చూడండి కరెక్ట్గా ఉంది. నాకు ఎక్స్ట్రా నీళ్ళు కూడా ఏం పట్టలేదనమాట. మనం టమాటోలు ఈ కూరగాయ ముక్కలు అన్నీ వేసుకున్నాం కదా, అందులో నుంచి కూడా కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఎక్స్ట్రా నీళ్ళు వేయాల్సిన అవసరం ఏం లేదు. సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇలా బేకింగ్ సోడా వేసిన వెంటనే ఇంకా ప్రిపేర్ చేసుకోండి, లేట్ చేయొద్దు. అండ్ ఆలు కూడా వేసుకున్నాం కాబట్టి ఇలా పిండి ప్రిపేర్ చేసి ఎక్కువసేపు పక్కన పెట్టొద్దు అనమాట. నెక్స్ట్ స్టవ్ మీద ఇలా మనం తాలింపు వేసుకుంటాం కదా చిన్నవి, సో దాంతో అయినా చేసుకోవచ్చు. ఇలా చేస్తే బందోసల్లాగా వస్తాయన్నమాట. మీరు కొంచెం పెద్దగా వెడల్పుగా ఉన్న ప్యాన్లో వేసుకుంటే ఉత్తపంలాగా వస్తుంది. సో ఎలాగైనా సరే చేసుకోవచ్చు. కాస్త నూనె వేసుకుని అప్లై చేసుకోండి. నూనె కొద్దిగా అలా స్ప్రెడ్ అయ్యి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఆ ప్యాన్కి తగ్గట్లుగా 1 లేదా 2 గరిటెల వరకు వేసుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎంత చక్కగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటారో అంత టేస్టీగా వస్తుంది. instant గా చేసుకుంటున్నాం కదా, చూసారా ఎంత చక్కగా పొంగుతుంది కూడా బందోస్ అనేది. ఇలా పైన అనేది కొంచెం చుట్టూ పిండి అనేది పచ్చితనం పోతుంది, పైన లైట్గా ఉంటుంది. అప్పుడు రెండో వైపుకి తిప్పుకోండి. ఇలా స్పూన్తో కానీ లేదంటే ఏదైనా కొంచెం దానిలోకి ఈజీగా ఉండేటట్లు ఒక గెరిటను తీసుకుని ఇలా రివర్స్లోకి తిప్పితే రెండు వైపులా చక్కగా కాల్చుకున్నారంటే చాలా చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని బందోసలు రెడీ అయిపోతాయి. చూడొచ్చు ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. మీరు కావాలంటే నూనె అనేది కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని తీసి ప్లేట్లోకి వేసుకుని ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ బందోసలను వేసుకోవాలి. ఎన్ని తిన్నా బోరు కొట్టదు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని ప్లేట్లోకి వేసి మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీని వేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు బందోసలు అండ్ అందులోకి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.